ప్లీజ్ అన్నయ్య, నా కొడుకు లైఫ్ ఇవ్వండి, నా కొడుకు లైఫ్ ఇవ్వండి.
మా బాబుని మా బాబుని
స్టిల్ ఇప్పటికీ పాపం బాబు నడవలేకపోతున్నాడు, అంటే నడవడానికి కూడా అవ్వట్లేదు.
నడవడు కూడా అవ్వట్లేదు సార్ ఆయనకి.
మొత్తము పేగులోకి చుట్టుకొని ఉంది అది, పేగులోకి చుట్టుకొని ఉంది అది.
మేమైతే నమ్ముతున్నాము వీళ్ళ నమ్మకాన్ని నిలబెడతారని. అన్న మా సైడ్ నుంచి మేము ఎంతైనా అంత ఇవ్వగలుగుతున్నాము.
Thank you అన్న,
అలాగే మనకి వాళ్ళు చిచ్చి
thank you అన్నయ్య,
అవుతుంది. అలాగే మనం ఎక్కడ వీలైతే అక్కడ అంతా కలెక్ట్ చేసి మీకైతే మేము సాయం చేస్తాము, ఓకేనా?
thank
మీరు సో ఫ్రెండ్స్, నా మీద ఎంత అభిమానం ఉన్నా సరే నా మీద నమ్మకంతో వీళ్ళకి మీరు ఎంత సహాయం అయితే మీరు చేయగలరో అంత సహాయం అయితే చేయండి.
ప్లీజ్ మాకు అందరు కలిసి నా కొడుకుని కాపాడండి సార్, నా కొడుకుని కాపాడండి sir.
Hi friends, welcome to our YouTube channel NukarjAsiya 1425. So మా సాంగ్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. సో ఈరోజు మీకు ఒక విషయం చెప్దామని చెప్పేసి నేను ఆశ అయితే ముందుకు వచ్చేసాము. అదేంటి అని అంటే, ప్రతి ఒక్కరి లైఫ్లో కష్టాలు అయితే ఉంటాయి. మా లైఫ్లో కానీ లేకపోతే అందరి లైఫ్లో కూడా కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలు అనేవి ఒక్కొక్కసారి మనం దాటుకుని వెళ్ళగలుగుతాము, మనతో అవ్వలేకపోతే మనకు ఎవరైతే హెల్ప్ చేయగలుగుతారో వాళ్ళతో అయితే మనం వెళ్ళగలుగుతాము. సో అలాంటి కుటుంబం అయితే ఈరోజు మన ఫ్యామిలీ దగ్గరికి రాబోతుంది. సో వాళ్ళకున్న ప్రాబ్లం ఏంటి, అసలు ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటి, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో అయితే మీరు పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో షేర్ కూడా చేయండి. ఎందుకు షేర్ చేయమంటున్నాను, ఎందుకు పూర్తిగా చూడమంటున్నాను మీకు అర్థమైపోద్ది. సో ముందుగా అయితే ఒక ఫ్యామిలీని అయితే పిలిచేస్తాను. నా రండి అన్న, రండి. దామ్మా. సో ఫ్రెండ్స్, మీ పేరన్నా?
సంతోష్, సంతోష్ సుధా మా మిస్సెస్ పేరు.
సంతోష్. ఓకే ఓకే, సో సంతోష్ అన్న. సో ఏమి లేదు ఫ్రెండ్స్, అన్న పూర్ ఫ్యామిలీ, మేమేదో హెల్ప్ చేస్తాము మా సైడ్ నుంచి. మన ఫ్యామిలీ యూట్యూబ్ ఫ్యామిలీ ఉన్నారు, వాళ్ళ సైడ్ నుంచి కూడా నాకు ఏదో హెల్ప్ అందుతుంది అని చెప్పి చాలా నమ్మకం అయితే మన దగ్గరికి వచ్చాడు. సో వచ్చాడు కాబట్టి ఖచ్చితంగా నమ్మకాన్ని అయితే మనం నిలబెట్టే బాధ్యత మనకైతే ఉంది. ఎందుకంటే మనం రోజుకి చాలా ఖర్చు అంటూ చేస్తాము, అంటే లైక్ తినేటప్పుడు కానీ, లేకపోతే సిగరెట్లు తాగేటప్పుడు కానీ, లేకపోతే ఏదో ఒకటి చిల్లర ఖర్చులు అయితే జరుగుతూ ఉంటాయి. ఈరోజు అవి మనం చేయలేదు అని అనుకుని వీళ్ళకైతే హెల్ప్ చేద్దాము. సో ఖచ్చితంగా మన వాళ్ళందరూ హెల్ప్ చేస్తారన్న, మీరేం భయపడాల్సిన అవసరం లేదు.
Thank you sir. Okay sir.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు దేనికి హెల్ప్ చేయమంటున్నాను ఏంటి అనేది నా మాటల్లో కంటే సో అన్న వాళ్ళ మాటల్లోనే విందాము. అన్న మీరు చెప్పండి అన్న, అసలు ఏమైంది బాబుకి, ఏమైంది ఏంటి?
అసలు బాబుకి 3 years బాబు ఉన్నప్పుడు ఇది రెండు అనేటి సెట్టింగ్ వచ్చేసినాయి అన్నయ్య.
రక్త కణాల గడ్డ అయ్యింది.
ఇప్పుడు ఇది చెడు రక్త కణాల గడ్డ అన్న. అయితే 3 years ఉన్నప్పుడే వచ్చింది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు హాస్పిటల్లో ఆల్మోస్ట్ ఒక 10 lakhs దాకా అడుగుతున్నారు. ఇక దాన్ని బట్టి మా దగ్గర అమౌంట్ లేక చాలా మధ్యతరగతి, ఇక ఇప్పుడు అంత అమౌంట్ తేలేకపోతున్నాను నేను కూడా. అందుగురించే కొంచెం హెల్ప్ చేసి మీ అందరూ నా కొడుకుకి లైఫ్ ఇవ్వాలి అట్లా అని చెప్పి నేను మిమ్మల్ని మీట్ అయ్యాను అన్నయ్య. ప్లీజ్ అన్నయ్య, నా కొడుకుకి లైఫ్ ఇవ్వండి,
మా బాబుని హెల్ప్ చేయండి ప్లీజ్.
నా కొడుకుని కాపాడండి.
ఏం కదా, ఏం కదా, అవుతుంది అవుతుంది.
ఫ్రెండ్స్, బాబు కూడా నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. సో ఆపరేషన్కి 10 లక్షలు పైనే అవుద్ది, ఎందుకంటే వాళ్ళ దగ్గర కూడా అమౌంట్ లేవు ఫ్రెండ్స్ ఆపరేషన్కి. నిజంగా బాబు సిచ్యువేషన్ చూస్తే బాధ అనిపిస్తుంది. మీకు దోచినంత హెల్ప్ ఎంత అవుతే అంత చేయండి. సో ఎంతో కొంత హెల్ప్ చేస్తారని మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్.
అది తీసుకున్నాను చెప్తా. సో అసలు ఏమైందంటే యాక్చువల్గా బాబుకి 3 years ఉన్నప్పుడు ఉమ్ము నీరు అంటారు కదా సంథింగ్, ఆ ఉమ్ము నీరు ఏదో తాగడం వల్ల లైక్ ఎక్కడంటే ఈ బ్యాక్ దగ్గర స్వెల్లింగ్ అనేది వచ్చేసింది అనమాట. ఒక నిమిషం, ఆ స్వెల్లింగ్ రావడం.
2 సైడ్స్ సెల్లింగ్ వచ్చేసింది సార్. అయితే మనము 3 years బాబున్నప్పుడే డాక్టర్స్ కూడా నాకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేదు, ఈ డిసీజ్ వచ్చింది మీ బాబుకి ముంగడికి ఇంత ఫేస్ చేయాల్సి వస్తుంది అని చెప్పి నాకు కూడా చెప్పలేదు.
ఓకే.
డాక్టర్స్ అనేది నాకు కూడా చెప్పలేదు. బాబు పెద్దగా అయ్యాక ఆపరేషన్ చేద్దామని చెప్పి డాక్టర్ మేడం చెప్పారు. అయితే ఇక దాన్ని బట్టి సరే డాక్టర్స్ చెప్పారు కదా కాబట్టి నేను కూడా కొంచెం లైట్ తీసుకొని నేను అక్కడికి వెళ్ళాను. మళ్ళీ ఈయనకి సెల్లింగ్ వచ్చేసింది 2 సైడ్స్. అయితే మళ్ళీ నేను సెల్లింగ్ వచ్చేసింది ఎందుకు అని చెప్పి డాక్టర్ దగ్గర తీసుకొని వెళ్తే ఇప్పుడు మాతో కాదు, అది చాలా డీప్లో వెళ్ళిపోయింది, మాతో కాదు అని అంటే ఇక మళ్ళీ ప్రైవేట్లో ఎక్కడన్నా పెద్ద హాస్పిటల్ వెళ్ళి చూపించుకోండి అని అంటే అసలు ఏమైంది అనేది అయింది నాకు అసలు కుల్లగా చెప్పాలంటే డాక్టర్స్ ఏం చెప్పలేదు మాకు, ఎక్స్ప్లెయిన్ చేయాలనుకున్నా.
ప్రైవేట్లో చూపించుకోండి.
మళ్ళీ నేను ఇక్కడ రిక్వెస్ట్ చేసుకొని అన్నీ చేసి మేడం నా కొడుకు లైఫ్ ఇవ్వండి, మీరు ఇట్లా రెగ్యులర్ చేయకండి అని అంటే మళ్ళీ నాకు లిమ్స్ వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేశారు.
సో ఫ్రెండ్స్, అసలు బాబుకి వచ్చిన ప్రాబ్లం ఏంటి అనేది కూడా మీకు ఒకసారి చూపిస్తే క్లారిటీగా అర్థమవుతుంది. అమ్మ ఒకసారి ఇన్ఫెక్షన్ ఏంటది. సో బేసిక్గా ఇది ఎందుకు చూపించాను అని అంటే వీడియోలో మీరు అనుకోవచ్చు అంటే ఏంటి ఇన్ఫెక్షన్, బాబు బాగానే ఉన్నాడు, అంతా బాగానే ఉన్నాడు కదా అని మీరు అనుకోవచ్చు. స్టిల్ ఇప్పటికీ పాపం బాబు నడవలేకపోతున్నాడు, అంటే నడవడానికి కూడా అవ్వట్లేదు.
నడవడు కూడా అవ్వట్లేదు సార్. ఆయనకి
మొత్తము పేగులోకి చుట్టుకొని ఉంది అది. అన్ని కిడ్నీకి, లివర్కి, ఎదురు బొక్కకి అన్ని చుట్టుకుపోయి ఉన్నది.
అన్నిటికీ హార్మోన్స్కి మొత్తము చుట్టుకపోయి ఉన్నది అన్నయ్య.
సో పరిస్థితి ఏంటంటే వాళ్ళది మిడిల్ క్లాసే, బాబు కూడా నడిచే పరిస్థితి కూడా లేదు. ఒకటేంటంటే ఇన్ఫెక్షన్ వచ్చినట్టు పాపం వాళ్ళకి ఫస్ట్లో తెలియదు, ఇప్పుడు తెలిసినా సరే ఆపరేషన్ చేసేంత స్తోమత కూడా వాళ్ళ దగ్గర లేదు. సో కాబట్టి మనకి ఒక పిల్లోడు ఉంటే మనం ఎట్లా బాధపడతాం, అలాగే మన తల్లిదండ్రులు వీళ్ళు అయ్యి ఉంటే వీళ్ళు ఎట్లా బాధపడుతున్నారు, ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకుందాము. సో మేమైతే మా సైడ్ నుంచి మేము ఎంత చేయాలో అంత చేస్తాము ఖచ్చితంగాని. అలాగే వాళ్ళు మన మీద పెట్టుకున్న నమ్మకము మన దగ్గరికి వచ్చారు అంటే పలానా నూకరాజు అన్న అయినా సరే, పలానా నూకరాజు అన్న యూట్యూబ్ ఫ్యామిలీ అయినా సరే ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి మన దగ్గరికి అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, నా మీద ఎంత అభిమానం ఉన్నా సరే నా మీద నమ్మకంతో వీళ్ళకి మీరు ఎంత సహాయం అయితే మీరు చేయగలరో అంత సహాయం అయితే చేయండి. ఒకవేళ ఇన్ కేస్ ఎవరైనా సహాయం చేయలేని పరిస్థితిలో ఉన్నా సరే ఖచ్చితంగా ఈ వీడియో అయితే షేర్ చేయండి. మీ వాట్సాప్ స్టేటస్లో కానీ ఇన్స్టాగ్రామ్ ఎక్కడైనా సరే షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఎవరైనా హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్న వాళ్ళు ఇది చూస్తే కనీసం వాళ్ళైనా షేర్ చేస్తే అమౌంట్ అనేది సెండ్ చేస్తే వీళ్ళకనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
వాళ్ళని హెల్ప్ చేస్తారు.
సో ఫ్రెండ్స్, ఈ రోజుల్లో అంటే మనం చిల్లర చిల్లర ఖర్చులు తాగినా తిరిగినా లేకపోతే ఒకరోజు షాపింగ్ చేసినా సరే ఎంత ఆనందం వస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే మాత్రం పిచ్చ హ్యాపీ ఉంటుంది. సో నేను నిజం చెప్తున్నాను, ఒకసారి మీరు నా మీద ఎంత అభిమానం ఉన్నా, ఆశ మీద ఎంత అభిమానం ఉన్నా, అన్న మేము మీరంటే చాలా ఇష్టం అని చాలామంది చాలాసార్లు మాకు చెప్పడం జరుగుతుంది. మా మీద ఎంత అభిమానం ఉన్నా సరే
మా బర్త్డేస్ కూడా కలిసి మీకు అది ఇవ్వాలి, గిఫ్ట్ ఇవ్వాలి అని అనుకుంటారు కదా, అదేదో వీళ్ళకు హెల్ప్ చేస్తే చాలా మంచి జరుగుతుంది మేము కోరుకుంటాం. మా సైడ్ నుంచి అయితే మీరు మమ్మల్ని ఎంత అభిమానిస్తున్నారో తెలుసు, అలాగే మా సైడ్ నుంచి అయితే మేము వీళ్ళకి హెల్ప్ చేస్తే చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాము. నాకు తెలుసు మీరు హెల్ప్ చేస్తారని. సో వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ కూడా మేము పెడతాం.
సో ఖచ్చితంగా అంటే మీరు ఏదో లక్షలు లక్షలు వేలు వేలు, ఇప్పుడు వాళ్ళ నీడు 10 lakhs ఉంది, 10 లక్షలు మిడిల్ క్లాస్ ఇప్పుడు ఆ బాబుని వేసుకుని హాస్పిటల్ చుట్టూ తిరగాల, లేకపోతే వీళ్ళు ఎంత కాదనుకున్నా ఈ రోజుల్లో కష్టపడితే ఒక మనం బయట వర్క్కి వెళ్తే ఎంత వస్తుందో తెలుసు, అందులో మనం ఇంట్లో ఎంత పెట్టాలి, ఎంత తినాలి, అలాగే హాస్పిటల్లో ట్యాబ్లెట్లు ఎంత అవుతాయో మనకు తెలుసు. కాబట్టి మనం 10 లక్షలు సాయం చేయాల్సినంత అవసరం లేదు. చూసిన ప్రతి ఒక్కరూ కూడా మీకు ఎంత అనిపిస్తే అంత, మనం చేసే ప్రతి రూపాయి కూడా వీళ్ళకైతే ఉపయోగపడుతుంది. అది 10 రూపాయలు అవ్వచ్చు, 100 రూపాయలు అవ్వచ్చు.
మీ దగ్గర ఎంత ఉంటే అంత అమౌంట్, 10 కావచ్చు, 50.
ఈయనకి ఇంకా షుగర్ పేషెంట్ ఈయన.
సో పాపం బాబు టెన్షన్ పెట్టుకుని ఇతను మొన్నటి వరకు ఈయన కూడా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడంట.
గాంధీ హాస్పిటల్ అడ్మిట్ అయ్యిండు.
అంటే షుగర్ లెవెల్స్ ఇవన్నీ పెరిగి, ఎందుకంటే ఒకగానొక బాబుకు కూడా ఈ పరిస్థితి వచ్చింది, ఏమీ చేయలేకపోతున్నాం అనేది ఆ పెయిన్ అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, మా మీద ఎంత అభిమానం ఉన్నా సరే వీళ్ళకైతే హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు అస్సలు ఏమంటారు రిగ్రెట్గా ఏమంటారు, అరే నేను 10 రూపాయలు వేస్తున్నాను, అబ్బాయి 10 రూపాయలు వేయడం వల్ల వాళ్ళకేం యూజ్ అవుతుంది అని మాత్రం అనుకోకండి. ఎందుకనంటే మీరు వేసే 100 అయినా 1000 రూపాయలైనా 1 రూపాయి అయినా లేకపోతే 10 రూపాయలు అయినా సరే, ఒకరు 10 రూపాయలు వేస్తే అవసరం తీరకపోవచ్చు.
ఇప్పుడు 1 రూపీ అయినా కూడా చాలా యూజ్ అవుతుంది.
అదే 1,00,000 మంది 10 రూపాయలు వేస్తే ఖచ్చితంగా వీళ్ళ అవసరం అయితే తీరుతుంది. సో నా మీద ఎంత రెస్పెక్ట్ ఉన్నా, నా మీద ఎంత గౌరవం ఉన్నా సరే నాకు ఇచ్చేందుకు నీ కుటుంబానికి సహాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So thank you so much అన్న.
ప్లీజ్ సపోర్ట్ చేయండి, మా బాబుకు ఒక లైఫ్ ఇవ్వండి అందరూ.
హెల్ప్.
నేను అన్నయ్యని అక్కని అదే కోరుకుంటున్నాను. ప్లీజ్ మాకు అందరు కలిసి నా కొడుకుని కాపాడండి సార్. ప్రేక్షకులకు అందరికీ పేరు పేరున నా కొడుకు లైఫ్ ఇవ్వమని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను అన్నయ్య.
తప్పకుండా తప్పకుండా జరుగుతుందండి, మీరే టెన్షన్ పడకండి, ఓకేనా?